సో నాచురల్ IVF అనేది ఎంతవరకు యూజ్ అవుతుంది? యా, అంటే అసలు ఎంతవరకు సక్సెస్ అవుతుంది?
మనం first I V F forty years back ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, అది న్యాచురల్ సైకిల్లోనే జాయిన్ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
న్యాచురల్ సైకిల్లో ప్రతి మంత్ వన్ ఎగ్ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
ఆ వన్ ఎగ్ని యూజ్ చేసుకొని ఫస్ట్ ఐవీఎఫ్ బేబీని ప్రొడ్యూస్ చేశారనమాట. అంటే పుట్టింది ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ, లూయి బ్రౌన్ అంట.
హ్మ్.
ఆ న్యాచురల్ సైకిల్లో వన్ ఎగ్తో అంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ అని చెప్పొచ్చు. Around fifteen twenty percent success rate ఉంటుంది. సో ఈవెన్చువల్గా ఏమైందంటే, ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ నుంచి ఎలా ఇంప్రూవ్ చేయాలి అనుకొని చూసుకుంటా పోతూ ఉంటే ఈ హార్మోన్ ఇంజెక్షన్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేది ఇంట్రడ్యూస్ అయినాయి అనమాట. దీనివల్ల ఏంటంటే, మామూలుగా బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ కంటే మనం కొంచెం ఎక్కువ డోస్ ఇచ్చేస్తే, వన్ ఒక్క ఎగ్గే కదా ఎవ్రీ మంత్ ప్రొడ్యూస్ అయ్యేది, ఈ ఇంజెక్షన్స్తో మనం ఎంత ఎంత ఎక్కువ ప్రొడ్యూస్ చేయగలిగితే మనకి అంత ఎక్కువ ఛాన్స్ వస్తుంది అన్నట్టు అనమాట.
హ్మ్.
సో ఐవీఎఫ్లో చాలా వేస్టేజ్ ఉంటుంది. ఆ, ఒక టెన్ ఎగ్స్ మనం బయటికి తీసామనుకోండి, వాటిల్లో ఫర్టిలైజేషన్ అనేది అరౌండ్ యావరేజ్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఆ ఫర్టిలైజ్ అయ్యాక ఫిఫ్త్ డే కానీ థర్డ్ డే కానీ ఇంకా తగ్గిపోతాయి. Seven to eight eggs fertilize అయ్యాక థర్డ్ డేకి వచ్చేసరికి ఫోర్ ఫైవ్ ఉంటాయి.
హ్మ్.
ఫిఫ్త్ డేకి వచ్చేసరికి ఒక టూ త్రీ ఉంటాయి. వాటిల్లో క్రోమోజోమల్లీ హెల్దీ ఎంబ్రియో ఒక వన్ టూ ఉంటాయి. సో ఈ టెన్ ఎగ్స్ అంటే ప్రతి మంత్ ఒక్కొక్క ఎగ్ వస్తే టెన్ ఎగ్స్ వస్తాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? వన్ మంత్లోనే టెన్ ఎగ్స్ తీసుకొస్తున్నాం.
హ్మ్.
సో దానివల్ల మనకి ఈ ఇంజెక్షన్స్ వల్ల మనం సక్సెస్ రేట్ని పెంచగలుగుతున్నాం అనమాట. అట్లానే ల్యాబ్లో కూడా క్వాలిటీ ఇంప్రూవ్ చేసామనుకోండి, అలా కూడా మనం సక్సెస్ పెంచుకోవచ్చు.
హ్మ్.
ఈ లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మనం ఇలాగా మనం గ్రాడ్యువల్గా సక్సెస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
కానీ కొంతమందికి టెన్ ఎగ్స్ ఉండవు.
హ్మ్.
మనం అనుకున్నాం కదా, ఎగ్ నెంబర్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా అని.
హ్మ్.
సో అలా ఓన్లీ వన్ ఎగ్గే ఉంది లేదా టూ ఎగ్సే ఉన్నాయి, వాళ్ళకి ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే, మళ్ళీ back to basics. Natural cycle ఐవీఎఫ్లో ఏమంటే, ఆ వన్ ఎగ్ మనకి బయటికి తీసి ఫర్టిలైజ్ చేయగలిగితే అలా ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్. మామూలుగా అయితే వాళ్ళకి వన్ పర్సెంట్ టూ పర్సెంటే ఉంటుంది ఛాన్స్ ప్రెగ్నెన్సీ రావటానికి, ప్రొవైడెడ్ హస్బెండ్ స్పర్మ్ కూడా నార్మల్ ఉండాలా, ట్యూబ్స్ నార్మల్ ఉండాలా.
హ్మ్.
ఇక్కడ ఈ న్యాచురల్ సైకిల్లో ఈ రో- ఈ ఏ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఇలా తక్కువ ఎగ్స్ ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చు అనమాట.
ఓకే.
దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, బ్యాక్ టు బ్యాక్ కూడా ఐ- మనం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే. అంటే ఒక్కసారి ఐవీఎఫ్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయొచ్చా?
సో అలా.
ఆ ప్రాసెస్ ఏమన్నా ఉందా?
ఎవ్రీ టైం అంటే ఒక- ఒకసారి ఐవీఎఫ్ చేసినప్పుడు ఒక ఫ్యూ నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ వస్తాయి, ఒక ఫోరో ఫైవో లేదా టూ ఓ త్రీయో.
హ్మ్. హ్మ్.
ఆ ఎంబ్రియోస్ ఒకటో రెండో లోపల పెడతాం మామూలుగా యూజువల్గా, మిగతాయి ఫ్రీజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఫ్రీజ్ చేయడానికి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి హెల్దీ క్వాలిటీ బాగాలేకపోతే ఫ్రీజ్ చేయం.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మళ్ళీ రిపీట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే.
మళ్ళీ సెకండ్ టైం చేసుకోవచ్చు.
హ్మ్.
యూజువల్గా కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ టెక్నాలజీ యూజ్ చేసుకొని ల్యాబ్ మెయింటెనెన్స్ అంతా ఉన్న వాళ్ళకి వన్ టు టూ టైమ్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు సక్సెస్ వచ్చేస్తుంది.
హుహు.
మళ్ళీ రిపీట్ చేయాలి సెకండ్ టైమో థర్డ్ టైమో అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.